ఉంది ఉందిరా. ఈ పైపు
హలో గైస్, ఇప్పుడు ఈ పైప్ పీకేయాలన్నమాట. పైన ఆ పైప్ పీకేసి
ఈ పెట్రోల్ పైపు ఇట్లా పీకేసి
పెట్రోల్ పైప్ పీకేసి దీనికి దీనికి జాయిన్ చేయాలి గైస్.
ఇట్లా లేకుండా అట్లా జాయిన్ చేసుకోవచ్చు మామూలుగా. ఇట్లా సో
ఇక్కడ స్టవ్ కనపడుతుంది, ఒక బక్క పెట్టాలి గైస్. టెస్ట్ ఆడుతున్నా అదంతా బక్క పెట్టి ఒకటి
ఇట్లా పైపు దీంట్లో నుంచి తీసుకోవాలి. అట్లా
పైపు దాంట్లో నుంచి ఇట్లా నిదానంగా తీసుకోవాలి గైస్.
వాన పడుతుంది, వద్దులే, వర్షం వచ్చేస్తుంది గాయస్.
వర్షం అయితే వస్తుంది గైస్. ఇప్పుడు క్లైమేట్ క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది.
ఇక్కడ తుఫాను.
గ్యాంగ్ బాగానే వస్తుంది, వద్దులే.
హలో గైస్, గాలి వాన వచ్చేటట్లుంది అనమాట. చెట్లన్నీ ఊగుతున్నాయి. ఇక్కడ Gollapalli Gollapalli crazy boys one two three, అక్కడ Kri Shna KS ధోని గైస్.
Harsha.
ఇది మా ఊరు
ఎంకేపీ
ఎంకేపీ అనమాట ఇది. అలా గైస్, ఇప్పుడైతే ఎక్కించేసినాం పైపు.
ఇదో ఇదో
ఇట్లా కింద ఈడ ఒక మెటల్ ఉంటుంది గైస్, అట్లా ఇరుక్కునేటట్లు బాగా చూసుకొని
అన్నట్టుగా పెట్రోల్ పెట్రోల్ అట్లా ఫస్ట్ అట్లా పెట్టకూడదు.
ఇంకా పెట్రోల్ ఇంకా ఇట్లా పెట్టాలి గైస్.
మళ్ళీ తర్వాత దీంట్లో పెట్టేసి
అటు పెట్టాలి గైస్ దాంట్లో.
అంతే అట్లా పెట్టేసి ఎస్ బ్రేక్ అయిపోతుంది. ఇట్లా పెట్టుకుంటే
ఇట్లా పెట్టి కొంచెం బిర్రగా లోపలికి రావాలి గైస్. ఇంకా ఆ క్యాప్ తీసేసి మూత పెట్టేయాల.
ఇట్లా పెడితే
ఇది బాగా ఫుల్ టైట్గా పెట్టుకోవాలి గైస్, మళ్ళీ జారిపోతే ఇబ్బంది, పెట్రోల్ అంత పోతుంది. ఇది ఎందుకు చేస్తున్నామంటే ట్యాంక్లో పెట్రోల్ కిందికి ఉంది గైస్, ఆ పెట్రోల్ సరిగ్గా రావట్లేదు. డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చామంట బాటిల్ నుంచి ఇటుకి. దీని గైస్ ఇట్లా పట్టుకోవాలంగా, వెనకాల ఒక మంచి కూర్చొని
ఇలా తగిలించుకున్నా ఏం కాదు,
ఆడ తగిలించుకునే ఏం కాదు గైస్.
అట్లా వీగుతూ ఉంటారు. సర్లే ఒకటి బ్యాగ్ ఉంటాము కట్ చేయి. ఇవాళ
ఇట్లా తాడు తీసుకొని గైస్ ఇప్పుడు కట్టేయాలన్నమాట. ఆ కడ్డీ నుంచి బాటిల్ కట్టేయాలి గైస్.
కడ్డీ కట్టేసి
ఎట్టుకో
కట్టుకోపా మంచి
పైన పెట్టుకో, పైన పెట్టుకో, పైన పెట్టుకో.
ఇలా బిర్రు
ఏమంటావు ఏమంటామా
ఏమో గోవా.
అట్లా
ఇలా బిర్రు కట్టేసి
ఇట్లా బిరిగా కొట్టేసి ఇట్లా కట్టేసి
ఇప్పుడు మీకు కనిపించిన కడ్డీ నల్ల కడ్డీకి ఇట్లా కనెక్షన్ వేయాలి గైస్. అదంతా చుట్టేసి
నల్లగొండ విధంగా దాన్ని మనం ఈ కడ్డీ కానీ ఇట్లా ఈ కడ్డీ కానీ ఇట్లా ఇచ్చుకోవచ్చు.
ఈ బండికి ఒకవేళ కడ్డీ లేకుంటే ఇంకంతే కదా గైస్.
ఎక్కనైతే చూద్దాం. లే హర్ష, మీ అక్కలే.
అట్లా కడ్డీ
అలా కట్టేయాలి గైస్. అది బాగా గట్టిగా ముడేస్తే అది బాగా గట్టిగా ముడేయాలి గైస్. ఇంకా
కేకు కాదు, కేక్ ఉండాలి కదా.
కేక్ అనలేదు ఇలా పట్టుకోకుండా
అలా గైస్ ఈరోజు వచ్చేసి నా బర్త్డే అనమాట.
కేక్ లేదు, క్యాన్సిల్ కేక్.
ఇంత అట్లా పట్టుకొని
ఇలా కట్టాలి గైస్ బాగా బిర్రా
ఎవరు ముట్టుకోకుండా
అది ఉంటుంది గైస్. అది
అట్లుంటుంది. ఇంకా అంతే గైస్.
చికెన్ ఉంది ప్రస్తుతానికి.
ఇప్పుడైతే ఇంకా డ్రైవ్ చేసి చూద్దాం గైస్.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా
పెట్రోల్ అదంతా ఏందో చెప్తున్నారు.
ఇంకా బండి ఇంకా స్టార్ట్ చేయాలంగా పోతుంది లేదా గైస్. ఇంకా చూసుకోండి. ఈ ప్రయోగం అయితే చాలామంది చేయొద్దండి, ఎందుకంటే రిస్క్.
అంటే
ఒకవేళ పోయేటప్పుడు అగ్గి వస్తే మళ్ళీ ప్రమాదం గైస్.
అబ్బా అది కూడా ఒకసారి చూపి.
చూడండి గైస్ పెట్రోల్ ఎంత ఉందో,
పెట్రోల్ ఏం లేదు, జీరో రీడింగ్ రే రీడింగ్ చూపిరా. అవులే రీడింగ్ జీరో రీడింగ్ ఇది రా నీ అవలేగా రీడింగ్ ఇవి రీడింగ్ వచ్చేసి అది రీడింగు
రింగ్ వచ్చేసి ఇది పెట్రోల్.
పెట్రోల్ ఖాళీ
పెట్రోల్ ట్యాంక్ ఇక్కడ బిగించాం గైస్.
స్ట్రైట్ కనెక్షన్
పెట్రోల్ ట్యాంక్ ఇది కాదు, ఇది
చూపి.
ఇదే మా మినీ ట్యాంక్.